హాయ్ ఫ్రెండ్స్, పెరుగావడ ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో చేసుకుందామండి. ముందుగా అయితే మినపప్పు నానబెట్టేసిన తర్వాత శుభ్రంగా కడిగేసి గ్రైండర్లో వేసేసుకోవాలండి. ఈలోపు ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకొచ్చేయాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలండి. ఈ పోపు అయితే వేగుతూ ఉంటుంది. ఆ తర్వాత దీనిలో పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ వేసేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇది వేగేలోపు, మజ్జిగ పులుసు ప్రిపేర్ అయ్యేలోపు అక్కడ గ్రైండర్లో పప్పు అయితే నలుగుతూ ఉంటుందండి. పెరుగు వడకొచ్చేసి ముందుగా అయితే ఈ మిశ్రమం రెడీ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. గ్రైండర్లో పప్పు నలిగేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఈలోపు పెరుగులో వాటర్ వేసుకుని కొంచెం పలుచగా చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉప్పు, పసుపు వేసుకుని పెరుగు వేసేసుకుందామండి. పలుచగా చేసిన పెరుగు వేసుకున్నాం కదండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గారెలు వేసేసుకుందామండి. గారెలకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇంక గారెలన్నీ వేసేసుకుందాము. గారె వేడిగా ఉండగానే తయారు చేసి పెట్టుకున్న మజ్జిగ చారులో వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, వేడి గారెలు వెంటనే వేసేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, ఎంత బాగా పీలుస్తాయో. ఈ విధంగా గరిటతో ఒకసారి కిందకు నొక్కుకోవాలండి. ఆ తర్వాత ఇంకా గారెలన్నీ కూడా వేసేసుకుందాము. పెరుగు ఎంత పలుచగా చేసుకున్న టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు కావాలంటే పెరుగు మిశ్రమం తయారు చేసేటప్పుడు ఫ్రెష్గా చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా బాగా వేయించుకుని వేసుకోవచ్చు అండి. ఇంక నేనైతే ఈరోజు అల్లం వెల్లుల్లి అయితే వేయట్లేదండి. ఇంకా మిగతా గారెలన్నీ ఇదే విధంగా వేసేసుకుని మజ్జిగలో వేసేసుకుందాము. దీన్ని వచ్చేసి పెరుగువడ అంటారండి. ఇంకా అన్ని గారెలు ఇదే విధంగా వేసేసుకుని మజ్జిగలో వేసేసుకుందాము. ఇది వచ్చేసి మార్నింగ్ చేసుకుని ఈవినింగ్ టిఫిన్ కింద అయితే చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూస్తున్నారు కదండి, అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. మొత్తం గారెలన్నీ వేసేసుకుందామండి. వేసేసుకుని పెరుగులో వేసేసుకుందాము. చూసారు కదండి, పెరుగువడ ఎంత సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి.